ఆర్మూర్ మండలంలోని సుర్బిర్యాల్ గ్రామంలో మాదిగ కులస్తులను బహిష్కరణ చేయడాన్ని ఖండిస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మాదిగ సంఘం సభ్యులు ఆర్మూర్ ఏసీపీ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మైలారం బాలు మాట్లాడుతూ సుర్బిర్యాల్ గ్రామంలో మడిగెలలో రావాల్సిన వాటాను అడిగినందుకు వీడీసీ సభ్యులు మాదిగలను కుల బహిష్కరణ చేసి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్న పోలీస్ అధికారులు పట్టించుకోకపోవడం సరికాదన్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వీడీసీపై ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదని తెలిపారు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి మాదిగలకు న్యాయం చేయాలని, లేని పక్షంలో జిల్లా కలెక్టర్, సిపి కార్యాలయాల ఎదుట మాదిగలంతా కలిసి చావు డప్పులు మోగిస్తామని హెచ్చరించారు. ఏసీపీ గ్రామస్తులపై దురుసుగా ప్రవర్తించడం సరైన పద్ధతి కాదని, పద్ధతి మార్చుకోవాలని సూచించారు. గ్రామస్తులు మాట్లాడుతూ తమను వీడీసీ సభ్యులు అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఎవరితో మాట్లాడకుండా చేశారని, కనీసం కూలి పనులకు రాకుండా చేస్తున్నారని, పోలీసులు సైతం తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఇప్పటికైనా పోలీసులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, సుర్బిర్యాల్ మాదిగ సంఘ సభ్యులు తదితరులున్నారు.
ఆర్మూర్ మండలం సుర్బిర్యాల్ గ్రామంలో మాదిగ సంఘాన్ని బహిష్కరించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మాదిగలందరూ కలిసి ఏసీపీ ఆఫీస్ ఎదుట మరి ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఫిర్యాదు ఇచ్చి నలభై ఐదు రోజులు జరుగుతున్న ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆ గ్రామానికి పోలీసులు రాకపోవడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మాదిగల వాటాతో కట్టినటువంటి పదకొండు మడిగల్లో మా వాటా మాకు ఇయ్యండి అని అడిగినందుకు మాదిగల్ని అక్కడ సంఘ బహిష్కరించడం, ట్రాక్టర్లు రానియకపోవడం, తలారిని రానియకపోవడం, మహిళలను కుల వృత్తులకు రానియకపోవడం, పనులకు రానియకపోవడం, నీళ్లను ఆపేయడం, దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
గత సంవత్సరం నుంచి సార్ కొంచెం గొడవ గొడవ జరుగుతుంది మాదిగల గురించి. మొత్తం బహిష్కరణ వేయలేదు. ఈ మధ్య మొత్తం బహిష్కరణ వేసి అసలు దేనికి పిలుస్తలేరు సార్. టెంటులు ఇస్తలేరు, వాటర్ ఇస్తలేరు, పొలాలకు కైకిలు పిలుస్తలేరు. మాకేం భూములు జాగాలు ఏం లేవు సార్. అందరం మామూలుగానే ఉన్నాం మిడిల్ క్లాస్ వాళ్ళని. ఈ కైకిళ్ళప్పుడు కూడా బంద్ చేస్తే ఎట్లుంటుంది సార్? మేము చేసుకొని బతికేటి వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము.
మేము బతకాలంటే చాలా ఇబ్బంది.
అన్ని బహిష్కరణ చేసేసి ఊరు వాళ్ళు సార్, విలేజ్ వాళ్ళు, వీడీసీ వాళ్ళు మొత్తం బహిష్కరణ చేసింది సార్.
ఓ ఇల్లు వాటా గురించి కూడా మా ఇండ్లకెళ్ళి మేము కూలి పని చేసి మేము మస్తు బాధలు పడి మేము డబ్బులు వేసి మేము ఊరికని ఉండాలని మేము మస్తు బాధలు పడ్డాం. కానీ మాకు ఆ రూమ్ ఎందుకు ఇయ్యారు సారు? మాకు ఇయ్యాలని మేము కొట్లాడుతున్నాము. మాకు అన్నిట్లలో మాది కూడా మేము కూడా వాళ్ళ లెక్క మేము కూడా ఉండాలని మాకు బగ్గ బాధ ఉన్నది సార్. మేము.
ఏమి అన్నిటికీ దూరంగానే ఉంచిండ్రు ఇన్ని రోజుల దాకా. అందుకే మేము ఇప్పుడు సిఐ సార్ కూడా కంప్లీట్ ఇచ్చినాము ఇంతకుముందు.
ఆ సార్ కూడా రేపు ఇడ్సబెట్టి రే ఎల్లుండి వస్తా అని అన్నాడు. ఇంతవరకు రాలేదు. ఏమి విషయాలు కూడా ఏమి చెప్పలేదు. మళ్ళీ మేము మళ్ళీ నిన్న పోలీస్ స్టేషన్కి పోయినాము. మేము ఇచ్చిన ఫిర్యాదే సార్ దగ్గర లేనే లేదు. మళ్ళీ ఫ్రెష్గా నిన్న ఇచ్చి వచ్చినాము. అందుకని సిపి సార్ సార్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఇంతకుముందు. ఆ సార్ కూడా ఎప్పుడు మా ఊరికి వచ్చి మరి ఏమైంది ఏం కాదా అని ఎవరిని అడిగి తెలుసుకోలేదు. మా ప్రాబ్లంను సాల్వ్ చేసడం ఎవ్వరు పట్టించుకుంటలేరు మాకు.